sivapuranam episode number వన్కు స్వాగతం. మీ అందరికీ మార్కండేయుని కథ తెలుసు కదా. పూర్వం ఒకసారి మార్కండేయునికి శివలీలలు, శివుని మహత్యం గురించి తెలుసుకోవాలి అనిపించిందంట. ఎవరిని అడగాలి అని చాలాసేపు ఆలోచించాడు. చివరికి సత్యలోకానికి బయలుదేరాడు. అక్కడ ఎవరుంటారో తెలుసు కదా, సృష్టికర్త బ్రహ్మదేవుడుంటాడు. ఆయన దగ్గరకు వెళ్ళి శివలీలల గురించి తనకు చెప్పమని అడిగాడు. ఓ మార్కండేయ, శివలీలల గురించి చెప్పాలంటే నా వల్ల కాదు నాయనా. అయితే నీకు చెప్పగలవారు ఒకరున్నారు. నీవు విష్ణువు వద్దకు వెళ్ళు. మహావిష్ణువు నీకు అన్ని విషయాలు చెబుతారు అని సమాధానమిచ్చాడు. మార్కండేయుడు క్షణం ఆలస్యం చేయకుండా వైకుంఠానికి బయలుదేరాడు. మార్కండేయుడు వచ్చిన విషయాన్ని తెలుసుకొని శ్రీ మహావిష్ణువు ఇలా అంటున్నాడు. మార్కండేయ, శివుని లీలలు అనంతం. అవి చెప్పడం ఇతరులకు సాధ్యం కాదు. కాబట్టి నీవు శివుని వద్దకే వెళ్ళు అని చెప్పాడు మహావిష్ణువు. మార్కండేయుడు కైలాసానికి వెళ్ళి ఈశ్వరునికి నమస్కారం చేసి ఇలా అంటున్నాడు. స్వామి దేవదేవ, తమరి లీలలు వినాలని వచ్చాను, అవి చెప్పండి స్వామి అన్నాడు. దానికి శంకరుడు, మార్కండేయ, నా లీలల గురించి నీకు వివరింపగలవాడు ఒక్కడే ఉన్నాడు. అతడే నందీశ్వరుడు. కాబట్టి నీవు వెళ్ళి అతడిని ప్రసన్నం చేసుకో అని చెప్పి పంపించాడు శంకరుడు. తరువాయి భాగం ఎపిసోడ్ టూలో తెలుసుకుందాం. ఓం నమః శివాయ.